విజయనగరం జిల్లా జనసేన ఆధ్వర్యంలో ఎస్కోటలో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశం ఉద్దేశించి జనసేన నాయకులు ఒబ్బిన సన్యాసి నాయుడు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రయోజనాల కోసమే టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఏర్పాటు చేయడంలో పవన్ కళ్యాణ్ కీలక పాత్ర పోషించారని వారి కృషిని అభినందించారు. ఎస్కోట నియోజకవర్గంలో 2019 ఎన్నికల్లో జనసేన పార్లమెంట్ అభ్యర్థికి గాజు గ్లాసుకి 16,680 ఓట్లు పడ్డాయని, ఇది విజయనగరం జిల్లాలో అన్ని నియోజకవర్గాల జనసేన ఓట్ల కన్నా ఎక్కువ వచ్చాయన్నారు. ప్రస్తుతం జనసేన బలం 35,000కు పెరిగిందన్నారు. కావున ఎస్కోట నియోజకవర్గ ఎమ్మెల్యే టికెట్ జనసేన కేటాయించాలని మా పార్టీ అధిష్టానాన్ని కోరుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో 5 మండలాల జనసేన నాయకులు కె రామకోటి, సుంకర అప్పారావు, గొరపల్లి రవికుమార్, జామి వర్మరాజు, రమెళ్ల శివాజీ, అలమండ రాంబాబు, జొన్నపల్లి సత్యబాబు, డేగల ఈశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
నిజంగా ఆయన చెప్పినట్టు ఈ అలయన్స్ గురించి పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం. ఓకేనా?
జనసేన బీజేపీ టీడీపీ ఐక్యత వర్ధిల్లాలి. జనసేన టీడీపీ బీజేపీ పొత్తు వర్ధిల్లాలి. జనసేన టీడీపీ బీజేపీ పొత్తు వర్ధిల్లాలి.
ఎంతో ఒత్తిడి తీసుకొని పవన్ కళ్యాణ్ గారు ఈ కూటమిని అనేది నిన్న ఒప్పించడం జరిగింది ఫైనల్గా. అలాగే పవన్ కళ్యాణ్ గారు ఆయన సొంత లబ్ధి గురించి కాకుండా మన ఆంధ్రప్రదేశ్ యువత యువకులకి కానీ, అలాగే రైతులకు కానీ మన ఆంధ్ర రాష్ట్ర డెవలప్ గురించి ఆలోచించి ఆయన తగ్గి ఈ అలయన్స్ని కూటమిని జరగడం జరిగింది. ఆయనకి నిజంగా మా జనసేన పార్టీలో మేము పనిచేస్తున్నందుకు నిజంగా చాలా గర్విస్తున్నాం. ఆయన ఏది చెప్తే మేము అది చేయడానికి రెడీగా ఉన్నాం. ఈ మధ్యకాలంలో చాలామంది ఫేక్ అకౌంట్స్తో ఈ యూట్యూబ్ కానీ సోషల్ మీడియాలో మీకు 24 టికెట్లు ఇచ్చారు, అది ఇది మీరు అమ్మిడిపోయారు, అది ఇది మీ అధినేత అది ఇది అని చెప్తున్నారు. వాళ్ళందరికీ ఒకటే చెప్తున్నాం, మా అధినేత అంటే ఆయన ఎంతో లగ్జరీ లైఫ్ వదులుకొని మన ఆంధ్ర రాష్ట్ర ముఖ్యంగా యువత గురించి ఆయన ఎంతో తగ్గి ఈ కార్యక్రమం చేయడం మాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే ఇప్పుడు మేమైతే మీ ద్వారా మా జనసేన అధినేతకు అప్పీల్ చేస్తున్నాం. ఎందుకంటే మీరు 2014లో పార్టీ పెట్టి బేషరతుగా బీజేపీ
24 ఎన్నికల సందర్భంగా బీజేపీ, జనసేన, టీడీపీ పొత్తుకు ప్రధానంగా పవన్ కళ్యాణ్ కారణమయ్యారు.
పవన్ కళ్యాణ్ మీడియేటింగ్ చేసి ఇటు టీడీపీని అటు బీజేపీని ఒప్పించడంలో చాలా సుదీర్ఘమైన కసరత్తు చేసి బీజేపీని కూడా పొత్తులో తీసుకురావడం ద్వారా బీజేపీ జనసేన టీడీపీ కూటమి బలోపేతమై ఈరోజు ఈ దుష్ట పరిపాలనని, ఈ యొక్క జగన్ యొక్క పరిపాలనని పూర్తిగా తుదముట్టించి ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం బీజేపీ కూడా కలిసి రావడం చాలా ఆనందం అని చెప్పేసి మా అధినాయకుడు పవన్ కళ్యాణ్ చెప్పడం మనందరికీ మరింత ఉత్సాహాన్ని ఇచ్చింది. ఈ సందర్భంగా మరి ఎస్కోట్ కాన్స్టిట్యూన్సీకి సంబంధించి గతంలో మన బొలిశెట్టి సత్యనారాయణ పోటీ చేసినప్పుడు 2800 ఓట్లు వచ్చినాయి. అలాగే ఆయన జనసేన పార్టీ జనరల్ సెక్రటరీ, అలాగే జేడీ గారి టైంలో 2019లో ఎలక్షన్లో జనసేన పార్టీ గాజు గ్లాస్ గుర్తుకి 16,900 ఓట్లు వచ్చినాయి. మరి జిల్లాలోనే ఇంత ఓటింగు మరి ఎక్కడా కూడా జనసేన పార్టీకి రాలేదు. ఎస్కోట్ కాన్స్టిట్యూన్సీకి మాత్రమే ఇంత భారీ మెజార్టీ వచ్చింది. కాబట్టి ఈ యొక్క ఓటింగ్ దృష్టిలో పెట్టుకుని ఆ రోజు 2019 అయితే ఇవాళ 2024 వచ్చేసరికి అది 30 డబల్ అయింది. కాబట్టి మా ఓటింగ్ బలం కూడా ఎస్కోట్లో 3,400 దగ్గరగా ఉంటుందని ఖచ్చితంగా నిర్ధారణకు రావచ్చు. కాబట్టి ఎస్కోట్ జనసేన పార్టీకి టికెట్ ఇస్తే బాగుంటుందని చెప్పేసి ఎస్కోట్ జనసేన కార్యకర్తలు అభిప్రాయపడుతున్నారు. ఈ అభిప్రాయాన్ని అధిష్టానం తీసుకుని తీసుకెళ్దామని చెప్పే ఉద్దేశంతో ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. కాబట్టి దీని అధిష్టానం కూడా పరిగణన తీసుకుని అవకాశం ఇస్తే జనసేన పార్టీని ఇక్కడ పోటీ ఉండాలని చెప్పేసి మేము అధిష్టానాన్ని కోరుతున్నాం. ఆ రకంగా అధిష్టానం ఆలోచించాలని మేము మరి వారికి విజ్ఞప్తి చేస్తున్నాం. అట్ the same time ఈ ఎస్కోట్ కాన్స్టిట్యున్సీలో జనసేనకి కానీ, బీజేపీ కానీ, టీడీపీ కానీ, ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ ఎవరికి టికెట్ ఇచ్చినా కానీ ఎస్కోట్ కేడర్ అంతా కూడా వాళ్ళ కోసం మేము హార్డ్గా కష్టపడి వారి యొక్క గెలుపుకి, కూటమి అభ్యర్థి గెలుపుకి కృషి చేస్తామని చెప్పేసి జనసేన ఎస్కోట్ నియోజకవర్గం తరఫున నేను మరి అధిష్టానానికి ఈ విషయంగా విజ్ఞప్తి చేస్తున్నాను.
భాగంగా ఎవరికి వచ్చినా మేము 5 మండలాల నుంచి సుముఖంగా ఎవరికి మనస్పర్ధలు లేకుండా మేము అందరమే సపోర్ట్ చేయడానికి ఉన్నాము. అలాగే అవకాశం ఉంటే ఎస్కోట్ నియోజకవర్గం నుంచి జనసేనకి అవకాశం ఇస్తే మేము పోటీ చేయడానికి రెడీగా ఉన్నాము. అలాగే ఎవరికి ఇచ్చినా మేము సపోర్ట్గా ఉంటాము. మన జనసేన ఉనికి తెలియజేస్తాము. ఈ విధంగా ఈ ప్రెస్ నోటు విడుదల చేయడం. జై జనసేన, జై జై.
ఎస్కోట నియోజకవర్గ 5 మండలాల నుంచి మండల స్థాయి లీడర్లు అలాగే నియోజకవర్గ స్థాయి లీడర్లకు ఈ ప్రెస్ మీట్కి వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. అలాగే మనకి నిన్న బీజేపీ టీడీపీ జనసేన పొత్తు అనేది నిన్న కన్ఫర్మ్ అయ్యడం జరిగింది. ఆ సందర్భంగా మా జనసేన అభిప్రాయం చెప్పడానికి ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ముఖ్యంగా మా జనసేన పార్టీ అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఓటు చీలనివ్వను అని ఇప్పటం సభలో 2 సంవత్సరాల కిందట ఏదైతే మాట చెప్పారో ఆ మాటను కట్టుబడి ఆయన 2 మెట్లు దిగి ఈ అలయన్స్ అనేది ఆయన ఎన్నో కష్టాలు పడి నిజంగా ఆయన చెప్పినట్టు ఈ అలయన్స్ గురించి ఎంతో ఒత్తిడి తీసుకొని పవన్ కళ్యాణ్ గారు ఈ కూటమి అనేది నిన్న ఒప్పించడం జరిగింది ఫైనల్గా. అలాగే పవన్ కళ్యాణ్ గారు ఆయన సొంత లబ్ధి గురించి కాకుండా మన ఆంధ్రప్రదేశ్ యువత యువకులకి కానీ అలాగే రైతులకు కానీ మన ఆంధ్ర రాష్ట్ర డెవలప్ గురించి ఆలోచించి ఆయన తగ్గి ఈ అలయన్స్ని కూటమిని జరగడం జరిగింది. ఆయనకి నిజంగా మా జనసేన పార్టీలో మేము పనిచేస్తున్నందుకు నిజంగా చాలా గర్విస్తున్నాం. ఆయన ఏది చెప్తే మేము అది చేయడానికి రెడీగా ఉన్నాం. ఈ మధ్యకాలంలో చాలామంది ఫేక్ అకౌంట్స్తో ఈ యూట్యూబ్ కానీ సోషల్ మీడియాలో మీకు 24 టికెట్లు ఇచ్చారు, అది ఇది మీరు అమ్మిడిపోయారు, అది ఇది మీ అధినేత అది ఇది అని చెప్తున్నారు. వాళ్ళందరికీ ఒకటే చెప్తున్నాం, మా అధినేత అంటే ఆయన ఎంతో లగ్జరీ లైఫ్ వదులుకొని మన ఆంధ్ర రాష్ట్ర ముఖ్యంగా యువత గురించి ఆయన ఎంతో తగ్గి ఈ కార్యక్రమం చేయడం మాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే ఇప్పుడు మేమైతే మీ ద్వారా మా జనసేన అధినేతకు అప్పీల్ చేస్తున్నాం. ఎందుకంటే మీరు 2014లో పార్టీ పెట్టి బేషరతుగా బీజేపీ
జై జనసేన, జై జై జనసేన, జై జనసేన. ఓకే.
పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం.